హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి చూసే ఉంటారు కదా టైటిల్లో, oats తోటి రాగి సంగటి చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఒక చిన్న స్మాల్ టీ కప్ అంత oats అయితే నానబెట్టేశాను ఇక్కడ. తర్వాత నేను ముందు చూపించిన క్లిప్లో అయితే టూ టేబుల్ స్పూన్లు రాగి పిండిని అలా మే ఉంటలు కట్టకుండా అట్లా స్టోర్ చేశాను, అంటే అట్లా పెట్టాను అనమాట, నానబెట్టాను. అట్లీస్ట్ నేను ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ ఆ టైంలోనే ఇట్లా చేస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్ ఆ టైంకల్లా ప్రిపేర్ చేసుకోవడానికి అనమాట. సో oats చాలా మంచిదండి. డైట్లో ఎవరైనా ఇంక్లూడ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి రెసిపీస్ try చేయండి, చాలా బాగుంటాయి. ఇట్లా సంగటిలోకి ఏదైనా పులుసు కర్రీస్ అయితే బాగుంటాయి కదా, గ్రేవీ కర్రీస్. సో నేను వెజ్ కాబట్టి ఇట్లా ఇవి తీసుకున్నాను, చిక్కుడు గింజలతోటి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అనేసి. ఇక్కడ చిక్కుడు గింజలు, టమోటాలు, ఆనియన్స్ నార్మల్గా మనం ఎలా కర్రీ చేసుకుంటామో అలాగే చేసుకుంటాం అనమాట. సో ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియోలో చూడండి. నార్మల్గానే మసాలాలు అవన్నీ వేస్తాం, కొత్తగా నేనేమి యాడ్ చేయడం లేదు, బట్ నేను చేసే ప్రాసెస్ చూస్తారని చెప్తున్నాను అంతే. సో oats మీరు డైలీ కానీ యాడ్ చేసుకుంటే మీ వెయిట్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మనం ఓవర్ నైట్ oats తీసుకోవడము అది కొంచెం ఒక్కొక్కసారి తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా రాగి ముద్ద టైపు ఎవరైనా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే ఇలా try చేయండి, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఇంకా తాలింపు అవన్నీ పోపు అవన్నీ వేసేసి నార్మల్గా అవన్నీ మగ్గించేసేసి చేస్తున్నానండి. Oats మీరు ఎక్కువగా కొత్తగా ఏమన్నా try చేయాలన్నా స్మూతీస్ కానివ్వండి, స్మూతీ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ క్లిప్లో, ఇదే వీడియోలో చూసేయండి. ఇట్లా మనము కర్రీస్ ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే మంచిగా ఫిల్లింగ్గా ఉంటుంది స్టమక్ అనేది. ఇక్కడ మీరు ఇట్లాంటి వెజ్ కాకుండా నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, చికెన్ కానీ మటన్ కానీ అలా అయినా తీసుకోవచ్చు. ఏదైనా కానీ లిమిట్ క్వాంటిటీ అనేది లిమిట్లో తీసుకోవాలండి. మనం ఎక్కువగా హెవీగా తింటేనే ఓవర్ వెయిట్ అనేది గెయిన్ అవుతాము. సో మన వెయిట్కి తగ్గట్టు మనము ప్రోటీన్స్ ఇంటేక్ కానీ, ఫ్యాట్ కానివ్వండి, ఫైబర్ కానివ్వండి, ఇవన్నీ కరెక్ట్గా తీసుకుంటేనే మనం వెయిట్ అనేది మనం మెయింటైన్ చేయగలం. సో నేను అంతకుముందు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నా వెయిట్ అయితే ఎయిటీ ప్లస్కి వెళ్ళిపోయింది. సో బ్యాక్ వచ్చేసాను రండి. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటప్పుడు మనం కొంచెం ఓవర్గా తినటం, అది మనం చూసుకోలేకపోవడం, సడన్గా వెయిట్ గెయిన్ అవ్వటం వల్ల మనము తగ్గడం కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. అలా ఒక లాంగ్ పీరియడ్ అయితే మనం చేయమండి డైట్ అయితే, కన్సిస్టెంట్గా చేస్తేనే మంచిగా రిజల్ట్స్ వస్తాయి. సో అందుకనేసి నేను కొంచెం వెయిట్ అలా అనిపించిన వెంటనే నేను వెయిట్ చెక్ చేసుకున్న వెంటనే వన్ కేజీ అలా గెయిన్ అయిన వెంటనే మళ్ళీ బ్యాక్ టు వర్కౌట్స్ అనమాట. లాస్ట్ అన్ని మంత్ బాగానే ఉందండి. అంతకుముందు వరి నాటడం అలా వెళ్ళాను కదా, అప్పుడు బాగా ఆకలేసేసి ఫుల్గా రైసే తినేసాను. అలా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా రైస్ని కంటిన్యూ చేయడం వల్ల నేను వెయిట్ అనేది మళ్ళీ గెయిన్ అయిపోవటం స్టార్ట్ అయిందనమాట. సో అందుకోసం అనేసి మళ్ళీ ఆ చేంజెస్ కోరుకుంటున్నాను నా బాడీలో. అందుకని నేను ఇంకా నార్మల్ డైట్ అయితే ఫాలో అవుదామనేసి అనుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఎవరి డైటీషియన్ కానీ అట్లా ఫస్ట్లో పెట్టుకున్నానండి. కొంచెం ఇష్యూస్ ఉండే, హెల్త్ ఇష్యూస్ ఉండి, తర్వాత ఇంకా నాకు ఐడియా వచ్చేసింది. అందువల్ల నేను ప్రజెంట్ అయితే ఇదే కంటిన్యూ అవుతున్నాను. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమన్నా తీసుకోవచ్చు, అప్పుడు తీసుకుంటే డెఫినెట్లీ నేను ప్రతిదీ మీకు షేర్ చేస్తాను. ఇక్కడైతే టమోటాలు, చిక్కుడు అవి ఉన్నాయి కదా విత్తనాలు, అవన్నీ వేసేసి కొంచెం అందరం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. నార్మల్గా అయితే నేను ఆయిల్ చాలా లిమిటెడ్గా యూజ్ చేస్తాను. రెగ్యులర్గా అయితే రైస్ అయితే బంద్ చేశానండి. దాని బదులు రీప్లేస్ విత్ ఓట్స్ కానివ్వండి, కీ కీన్వా రైస్ కానివ్వండి, ఇట్లాంటివి నేను తీసుకుంటున్నాను. ఓట్స్ దోశ, ఇది కీన్వా అనమాట. సో మీరు ఎవరైనా తెచ్చుకుంటే ఆ ప్యాకెట్ ఆల్మోస్ట్ టూ మంత్స్ వరకు అయితే మీకు వస్తుంది, క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి. అలాగా మీరు కొంచెం కొంచెం మీ ఫ్యామిలీ కూడా అలవాటు చేసుకుంటే, సో చిన్నగా మీ ఫ్యామిలీని కూడా అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. వైట్ రైస్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ మ్యాక్సిమం తగ్గిస్తేనే హెల్త్కి చాలా మంచిది. ఆయిల్స్ కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ కానివ్వండి, ఇవన్నీ హెల్త్కి అయితే అస్సలు మంచివి కాదు. ఇక్కడైతే నేను స్మూతీ కోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఓట్స్, సీడ్స్ ఏముంటే అవండి, చియా సీడ్స్, నేను హనీ వేసాను. ఇది బ్లాక్ ఎందుకు వచ్చింది అంటే ఎక్కువ బ్లాక్ గ్రేప్స్ వేసాను. అండ్ నేను ఫారెస్ట్ అని తీసుకున్నాను కదా, అది టూ టేబుల్స్ యాడ్ చేశాను అనమాట. ఇంకా అవన్నీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు కర్రీలోకి అయితే మసాలా అయితే పట్టేసి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నార్మల్గా మనం ఎలా చేస్తామో అదే ప్రాసెస్లో ఇక్కడ తెల్లగడ్డ, ధనియాలు, కొబ్బరి, ఇంకంతే. అల్లం కూడా నేను యాడ్ చేయను. సో ఇంకా ఇట్లా వేసేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఎవరైనా నాన్ వెజిటేరియన్స్ ఉంటే తగ్గించి మరీ వెజ్కి అయితే వెళ్ళండి.
చాలా బాగుంటున్నాయండి వెజ్ కర్రీస్. చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా మనకు. నాన్ వెజ్లో చికెన్ అండ్ మటనే ఉంటుంది. సో మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చికెన్ ఆర్ మటన్ కంపల్సరీ, ఎందుకంటే లోకేష్ అస్సలు తినడు మెయిన్లీ. కొన్ని డేస్లో తిననప్పుడు ఇంకా కర్డ్ రైస్ తీసుకుంటూ ఉంటాడనమాట. సో తన కోసమే కొంచెం అనిపిస్తుంది వెజ్ కర్రీసా అని. రిమైనింగ్ డేస్లో మాత్రం నాన్ వెజ్ ఉండాల్సిందే, అసలు ఎట్టి పరిస్థితుల్లో తినకుండా అయితే ఉండరు. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. అసలు నేను ప్యూర్ వెజిటేరియన్. ప్యూర్ అంటే ఎగ్ తింటానండి. ఎగ్ ఒక వన్ ఇయర్ నుంచి తింటున్నాను. ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తింటాం కానివ్వండి, లేకపోతే నార్మల్గా బ్రెడ్ ఆమ్లెట్ కానివ్వండి, ఇట్లా అయితే నేను చేసుకొని తింటాను. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకా ఆ లోపల ఉన్న సీడ్స్ ఉన్నాయి కదా, అవి కొన్ని ఎక్కువగా తీసి బౌల్లో పెట్టుకున్నాను, ఎందుకంటే అవి నాకు ఇష్టం అనేసి. ఇంక ఇక్కడైతే oats నానిపోయాయి అనమాట. మార్నింగ్ పెట్టాము, అట్లా మీకు ఏం అవసరం లేదండి, ఒక ట్వంటీ మినిట్స్ అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే కుక్కర్ నార్మల్గా అయినా వండేయచ్చు, బట్ నాకు బాగా మెత్తగా కావాలి, అందుకోసం అనేసి నేను కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అలా పెట్టాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి సరిపోతుంది. ఎక్కువగా మీరు ఫస్ట్లోనే ఎక్కువ యాడ్ చేసేస్తే ఉప్పు కసమైపోతుంది అనమాట. అది ఎక్కువగా ఉడికిస్తాం కదా, అది దగ్గర అయ్యే కొద్దీ కొంచెమే అవుతుంది అనమాట మనకు. చాలా బాగుంటుందండి, ఒక్కసారి try చేయండి. డెఫినెట్లీ మీరు నార్మల్ సంగటి కన్నా కూడా ఇదే, ఎందుకంటే oats స్టిక్కీనెస్ ఉంటుంది కదా, అది జిగురు జిగురుగా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా త్రీ విజిల్స్ తర్వాత చూస్తే ఇలా అనమాట. నార్మల్గానే ఇంకా అదే అట్లా అనిపిస్తుంది మీకు. నార్మల్గా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేస్తే నార్మల్గా వచ్చేస్తుందండి. ఇక్కడైతే నేను త్రీ విజిల్స్ తర్వాత చూశాను, బాగా దగ్గర పడిపోయింది, మెత్తగా ఉందన్నమాట. ఇంకా నేను కొంచెం అట్లా వాటర్ యాడ్ చేసేసాను, అంటే చల్ల వాటర్ కూల్ వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ యాడ్ చేసిన తర్వాత ఇంకా నార్మల్గా నేను స్పూన్ తోటే కలిపేస్తున్నాను అనమాట. సో ఇలా కలిపిన తర్వాత మీరు రాగి పిండి ఉంది కదా ముందు మనం కలిపి పెట్టుకుంది, అది మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి ఉంటలు లేకుండా. ఇట్లా డైరెక్ట్గా వేస్తే మనకు అంటే అమ్మ వాళ్ళు అలా వాళ్ళు అయితే వాళ్ళకు ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసేస్తారు ఈజీగా. మనకు అంత ఉండదు కదా, ఉంటలు కట్టేసి అలా పాడైపోతూ ఉంటుంది. ఇట్లా మళ్ళీ కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదా, అట్లా ఇవన్నీ మిక్స్ చేసుకుంటే ఇక్కడ లమ్స్ అంటే ఉంటలు ఉంటలు లేకుండా ఉంటుంది. ఇంకా మనం ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదంతా దాంట్లో వేసేసి కలిపేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకేనండి, తర్వాత ఏం అవసరం లేదు, అప్పుడప్పుడు కలిపితే సరిపోతుంది.
ఫస్ట్లో మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ కలపాలి, లేకపోతే ఏంటంటే కొంచెం ఉంటలుగా అనిపిస్తుంది. నేను అదిగోండి చూస్తాను, నేను ఒక హ్యాండ్ తోటి, అందుకే మీ కెమెరా షేక్ అవుతుంది. సో అలా అందుకనమాట నేను అలా పట్టుకోవడం వల్ల. ఇంకా నార్మల్గా ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా మిక్స్ చేశాను బాగా ఫాస్ట్గా. స్పూన్ తోటేనండి, ఇంకా మీకు ఏం అవసరం లేదు కింద కూర్చొని ఇట్లా ఎనపడం అట్లాంటి ఏం అవసరం లేదు. మీకు అలా కనిపిస్తుంది కానీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు చూడండి కొంచెం కొంచెం. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి టైము. అంటే మీరు త్వరగా చేసుకుంటే రాగి పిండి స్మెల్ అలా వస్తుంది. సో అలా కాకుండా నిదానంగా స్లోగా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే ఇంకా అంతా వాటర్ అంతా అయిపోయి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను కదా, ఆ వాటర్ అంతా అయిపోయి ఇక్కడ స్లోగా దిగుతుంది కదా. ఇంకా అట్లా ఆ టైంలో మాత్రమే మనము ఇంకా తీసుకోవాలి. మామూలుగా అయితే ముందు చూపించినట్లు ఉన్నదంటే మనం తీసుకోకూడదు. ఇట్లయితే ఇంకా ఆ గిన్నెకి కూడా అంటేస్తూ ఉంటుంది అనమాట పిండి. అప్పుడు ఇంకా అర్థమైపోతుంది మనకు ఈజీగానే. ఇలా ట్రై చేయండి, మీరు రెగ్యులర్గా oats అయితే అస్సలు మిస్ అవ్వరు. ఇంకా అది ఉంట కట్టడం అది నాకు రాదు కాబట్టి ఇలా బౌల్లో పెట్టేసుకొని ఉంటుంది కదా, రాయలసీమ రాగి సంగటి స్పెషల్ అలా ఇలా అంటారు కదా, ఆ ముద్ద నాకు రాదు. మామూలుగా అయితే బెంగళూరులో అయితే వితౌట్ రైస్ ఓన్లీ రాగి పిండి వాటర్ తోటి చేస్తారండి. అది అది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మన సైడ్ అయితే రైస్ తోటి చేస్తారు. నేనైతే ఇక్కడ రైస్ కాకుండా oats తోటి చేశాను. oats తోటి వల్ల థిక్నెస్ స్టిక్కీ స్టిక్కీగా చాలా బాగుంటుంది. కొంచెం తిన్న స్టమక్ అనేది ఫిల్లింగ్గా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ వన్ పర్సన్కే నేను తీసుకున్నాను, ఇంకెంత ఎవరు తిన్నారనమాట, వాళ్ళ కోసం రైస్ వండేసాను. ఇట్లా నేను లోపల అలా కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, అందుకోసం అలా ట్యాప్ చేస్తున్నాను అంతే. చాలా బాగుంది ఇట్లా ట్యాప్ చేసుకుంటే ఇంకింతే వచ్చిందనమాట క్వాంటిటీ, చాలా తక్కువ క్వాంటిటీ అండి. ఇంక నేను ముందు చేసిన కర్రీ ఇట్లా కీరా పీసెస్ ఇట్లా సలాడ్ లాగా పెట్టుకున్నాను. చూడండి ఎంత స్మూత్గా మెత్తగా ఉంటుందో, మీకు ఎక్కడా కూడా ఆ oats అనేది అనేది కనిపించదు. మనం తింటున్నా కూడా నార్మల్ సంగటి అనుకుంటాము. ఇంకా బాగా జిగురు జిగురుగా ఉండటం వల్ల కొంచెం టేస్ట్ కూడా ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది. ఇదనమాట నాది. రెగ్యులర్గా అయితే వీక్లీ త్రీ టైమ్స్ అయినా నేను ఇలా రాగి ముద్ద ఏదైనా గ్రేవీతో అయితే తీసుకుంటాను. ఇంకా వచ్చేసి నేను లోకేష్కి అయితే ఇలా బనానా మిల్క్ షేక్ అయితే రెడీ చేసి పెట్టాను అనమాట.
కొంచెం డ్రై ఫ్రూట్స్ అంటే నార్మల్గా అయితే దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమి యాడ్ చేయను, అందువల్ల కొంచెం ప్రోటీన్స్ అలా ఉండవు కదా. చికెన్ మటన్ తిన్నప్పుడు నేను ఇది ఇవ్వను. నార్మల్ డేస్లో వెజ్ కర్రీస్ అలా తింట తిన్నాడు కదా, ఓన్లీ కర్డ్ రైస్ తింటాడు, అప్పుడు మాత్రమే నేను ఇలా ఏదైనా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అని అలా చేసిస్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే నేను ముందు నా జ్యూస్ కోసం ఓట్స్ ఓట్స్ స్మూతీ అనమాట. మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను మిల్క్ తాగను అందుకనేసి నేను ఇంకా ఇవి వాటర్ తోటే నేను జ్యూస్ చేసుకుంటున్నాను. ఒక బనానా వేసుకోండి, థిక్నెస్ చాలా బాగుంటుంది, స్వీట్నెస్ కూడా మీకు షుగర్ లేదు అన్న లేకుండా ఉంటుంది. అంటే మనం ఆల్రెడీ హనీ యాడ్ చేసాము. నేను ఇక్కడైతే డేట్స్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను. డేట్స్ లేవండి, అయిపోయాయి, అందుకోసం నేను డేట్స్ పౌడరు పైన గార్నిషింగ్ వేస్తూ ఉంటాను, అందుకనేసి అది ఉంది, అది వేస్తాను అనమాట. నార్మల్గా డేట్స్ ఉన్నా కూడా మీరు రెగ్యులర్గా టూ డేట్స్ ఎట్లా అయినా డే మొత్తంలో ఏదో ఒక రూపంలో తీసుకొని తినడానికైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ముందు క్లిప్ ఇక్కడ యాడ్ అయినట్టుందండి, సారీ. ఇంకా ఇదైతే ఇంకా నేను కొంచెం గార్నిష్ చేద్దాము కొంచెం అనేసి నా జ్యూస్ అనమాట. ఇంకా నార్మల్గా అయితే హర్షీ సిరప్ కానీ ఇలా యాడ్ చేస్తారు కదా బయట షాపులలో, సో అవన్నీ నేను తీసుకొని ఇక్కడ హనీ యాడ్ చేస్తున్నాను అనమాట. ఏదైనా గ్లాస్ బౌల్ తీసుకొని స్పూన్ తోటి ఇట్లా స్లాండ్గా అంటే చాలండి, అదే పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే జ్యూస్ చాలా బాగుంటుంది, అస్సలు మీరు ఒక్కసారి ట్రై చేయండి oats smoothie juice, dry fruits juice అనమాట. మీరు మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, సోయా మిల్క్ కానివ్వండి, నార్మల్ మిల్క్ కానివ్వండి, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను దాని ప్లేస్లో వాటర్ యాడ్ చేశాను అంతే, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఇంకా పైన డ్రై డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుంటూ ఉన్నాను, కొన్ని సీడ్స్ అవన్నీ. ఇదైతే టూ మెంబర్స్కి వస్తుందండి. నేను ఇట్లా వీడియోలో చూపించాను, చాలా థిక్గా ఉంది. నేను తర్వాత ఇది నేను ఒక్కొక్కసారి టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ క్రీమ్ లాగా తింటూ ఉంటాను. కొంచెం తాగేసి కొంచెం ఈవినింగ్ అలా తినాలనిపించినప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి కదా, అలా అన్నప్పుడు నేను ఇలా ఐస్ క్రీమ్ లాగా ట్రై చేస్తూ ఉంటాను. ఎవరైనా చిన్నపిల్లలు ఇలాంటి ఈ తాగలేకపోయినా డ్రై ఫ్రూట్స్ తినకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి చూడండి, నార్మల్ జ్యూస్ లాగే ఉంటుందండి. మీకు స్వీట్నెస్ హనీ యాడ్ చేస్తాము, డేట్స్ యాడ్ చేస్తాము, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాము, చాలా మంచిది హెల్త్కి అయితే. హెయిర్ ఫాల్ ఉన్నా, మీరు వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్నా, ఏదైనా ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. At least weekly three times అయినా తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. అంతేనండి ఈ video. Thank you for watching this video. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ప్రసాదం చేశాను, కేసరి అనమాట, అది లాస్ట్లో యాడ్ చేశాను క్లిప్ అయితే. ఇంకంతేనండి. Thank you for watching this video.